गुरुब्रंया नमः हरे ॐ श्री महा गणाधिपतये नमः श्री महा सरस्वत्यै नमः हरे ॐ यक्क्ता जगता भक्ता सम्भक्ता महासाम निधि प्रणामि तमाद्वित्यं बहिरं ततमोपगम మహా శ్వ నక్షత్రమస్థురంగతురంగ హయో హరి మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గృహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి మీనంలోకి వస్తున్నాయి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి ఎందుకు చేరినాయి ఏంటి ఏమిటి కారణం దీని వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి ఇంతకుముందు అరవై సంవత్సరాలకి పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమే అనేది వచ్చింది ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయిపోయామ మంచం మీద పడుకున్నవాడు పడుకున్నట్లే ప్రారంభమైనాయి తెల్లవారు చూస్తే మనుషులు సవమై ఉన్నారు ఇట్లా రకరకాలైన మరణాలు రకరకాలైన వ్యాధులు రకరకాలైన సమస్యలు వచ్చినాయి ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతుష్టయం అని చెప్పాలి ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం రాక్షసులంటే వేరే లేరు మానవుల్లోనే రాక్షసులు రాక్షసత్వం పవ ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి అదే కాదండి ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది రష్యా రష్యా అమెరికా రష్యా ఏం చేసింది ఉక్రెయిన్ ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని తన భాగంలో ఉన్నటువంటి వాళ్ళు విడిగా అన్నదమ్ముల్లాగా విభజన అయిపోయిన తర్వాత తమ్ముడు అన్నం మీద ఎదురు దిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు జరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది ఈ యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో ఎన్ని భవనాలు ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మనందరికీ కూడా బాగా తెలుసు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరి కూడా ఇది పెద్ద యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది అందరికీ ఉన్నది ఎట్లా ఉన్నది అంటే ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగా లేదనుకోండి దానివల్ల ఒక వ్యాధి వచ్చింది ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వం ధనం ఖర్చు పెట్టాలి అందరూ కూడా దానికి త్యాగం చేయాలి అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వెలుగుతుంది ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు ప్రపంచానికి వచ్చిన వ్యాధి షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి ఎందుకంటే నేను చాలామంది బలాల రాశి వరకు ఇబ్బంది బల రాశి బాగా బాగుంది బలాల రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది ఎప్పుడు కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెబితే కాదయా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడు అంటే నువ్వు నా జాతకం చెప్పేది ఎంత నాకు కోర్టు ఉన్నా నువ్వు చెప్పేది ఎందని అవుతాడు అది కాదు కావాల్సింది నీకు కోర్టు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేరా ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు అందరం బాగుండాలి ఇప్పుడు సమస్యలు ఏమిటంటే మన మతం హిందూ మతం హిందూ మతం అనేది ఎటువంటిది అంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం హిందూ మతం ఎటువంటిది అనాది మతం అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు మొదటి నుంచి ఉన్నటువంటి మతం ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు ధర్మశాస్త్రంలో కొంత భాగాన్ని న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు మరి అట్లాగే ఈ మధ్య మరి గరికపాడి నరసింహారావు గారు గరిగపాటి నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒక ఒకచోట జీర్నాయి ఇప్పుడు ము అరవై ఏళ్ళ క్రితం అష్టగ్రహం ఎనిమిది కూటాలు ఎనిమిది గ్రహాలు ఒక చోట జరినాయి ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి ప్రతి వాళ్ళు రకరకాలుగా చెబుతూ ఉన్నారు ఇది కాదు మనకు కావాల్సింది మెయిన్ అసలు ఏమిటి ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది మెయిన్ అనేది మొదటి ఎట్లా ఉంటుంది ఏమంటే శరీరం ఉంది కదా శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చాయండి ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి చెవులు రెండు కళ్ళు రెండు నాలుగు ముక్కులు రెండు ఆరు నూరు ఒకటి ఏడు తొమ్మిది రంధ్రాలు ఎక్కడున్నాయి ఈ మెడకాయల గురించి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి మిగతా రంజా రెండు రంధ్రాలు ఒకటి రెండు మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయినాయి ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి ఈ తొమ్మిది గ్రహాలు కానీ తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరు ధాన్యాలుగా తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు అట్లాగే తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయనేది మనకు కావాలి మెయిన్గా అయితే ఎవరికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను ఎవరికో కాదు నీకే రావచ్చు కన్నుందండి కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది ఒక గ్రహం చెవుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం నోరు రక్షణ చేస్తుంది ఒక గ్రహం ముక్కుని రక్ష్యం చేస్తుంది ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది దీంట్లో ఏది రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది నీటేగా ఇబ్బంది అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే అవుతుంది అందరికీ వాదే సరే కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది రాజపాపం పురోహిత రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితులు అనుభవించాలి పురోహితుడు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి ఏమండి జ్యోతిష్యం చెబుతున్నారు జ్యోతిష్యంలో మాకు జరగటం లేదు మాకు ఏమీ లేదు అంత జ్యోతిష్యం ఏం చెబుతున్నారు తలవారు చదువుతున్నారు ఏం చెప్పినా ఏది చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు పోవటం లేదు మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేశాము పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి భూమి తల్లి అమ్మవారు తల్లి అట్లాగే ఇంట్లో గృహి తల్లి ఆడ మనిషిగా ఏం చెప్పారు నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు మరి నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు ఉన్నారు వాళ్ళ వల్లే ఈ లోకం దేశం బాగుపడుతోంది అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్య నట్టు పెడుతున్నాడు భార్య ఇంటి బాధ్యతలను తీసుకుంటోంది ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తోంది ఆమె ఎట్లా ఉంటుంది కాజేసు దాసి చేసే పనులల్లో దాసిగా పనిచేస్తుంది కరణేసు మంత్రి కరణేశు మంత్రి భర్తకి సహా సలహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతుంది భోజ భర్తకి భోజనం పెట్టే తల్లిలాగా పెడుతోంది శనే భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది షట్ కర్మయుక్త ఆరు కర్మలు చేస్తుంది కులధర్మ పత్రి కుల ధర్మ పత్రి అన్నారు భర్త అంటే భరాయించేవాడు భార్య అంటే బాగా నించుకుండేది ఈ రెండు భూమి ఆకాశం సూర్యుడు భూమి తల్లి సూర్య భగవానుడు తండ్రి వాళ్ళకు మనం భూలోకంలో కూడా భార్య భర్త భర్త సూర్యుడు భార్య భూమి భూమి ఏం చేస్తుంది భూమిలోంచి నీళ్ళు వస్తున్నాయి నవధాన్యాలు పండుతున్నాయి మరి సా సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి మరి నదిలో మంచినీళ్ళు వస్తున్నాయి ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి ఆయిల్స్ వస్తున్నాయి మరి మనుషులని వస్తున్నాయి కదా అని మనుషులు లాగా బావిలో నుంచి ఆయిల్ వస్తుంది కదా ఆ అయితే బతుకుతావా బతకం కదా ఏది తినాలో అది తినాలి ఏది తాగాలో అది తాగాలి అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది అంతా భూమి నుంచి ఉద్భవిస్తుంది అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి ఇవి తెలుసుకొని మ క్రోధస్థ దేహే తిష్ట తస్కరా జ్ఞానమిత్తాపహారైన తస్మాత జాగ్రత్త కామం క్రోధము ఈ కామం క్రోధం రెండింటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది కామం అనేది చాలా తక్కువ ఎటువంటిది ఎవరు చాలా కొద్ది మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు ఎవ్వను ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు వంద సంవత్సరాలు వయస్సులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు చెప్పటానికి చెప్పడానికి లేదు ఈ యవ్వనంలో చేయడానికి పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయటానికి మరి కొన్ని జాతరకి ఏనుగోన్ని నీటిలో సంగమం చేస్తుంది మనం ఏం చేస్తున్నా అన్ని తెలుసు ఇరవై నాలుగు గంటలు ఆడది కావాలి వీడికి ఏ టైము వేళ పాడా లేదు మరి వాళ్ళే ఆ మిగతా జాతర ఏం చేస్తున్నాయి వాటికి ఇచ్చిన టైంలో సంగమం చేస్తుంది అని దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి మనం ఎప్పుడు పడితే అప్పుడు దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది ఈ కామం ఎటువంటి చేస్తుంది ఎంతో భార్య ఉందంటే వాడు ఏం చేస్తాడు ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు ఈ విధంగా ఓపు ఓపిక పోయింది శక్తి నశించిపోయింది రూపంలో కళ తగ్గింది ఇంకొక ఆమె దొరికింది పని చేసే చోట ఆమె బాగా అందంగా ఉంది ఆమె ఏం చేస్తుంది ఈ మరి పడుతుంది వీడేం చేస్తాడు ఆమె మరి చివరికి ఏమవుతుంది ఇంట్లో బాధ్యకో ఎవరికో తెలుస్తుంది ఆమె తగాదా పెట్టుకుంటుంది వీడేం చేస్తాడు నువ్వు అక్కడ వెళ్ నువ్వు ఉంటే ఉండు పోతుపో అంటాడు తల్లిదండ్రులు చేస్తారు నీ పిల్లల్ని తీసుకెళ్తారు కోర్టులో వేస్తారు మరి వీడి తల్లిదండ్రులని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు చేయిల్స్ అవుతుంది సరే ఎట్ట ఒట్టా డైవర్స్ తీసుకుంటారు బాగానే ఉందండి తల్లిదండ్రులు చేస్తారు ఈ పిల్లలు నువ్వు అన్యాయం అయిపోతున్నావు అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్ట గ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటయా అంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి మీ జాతకాలు చూపించుకోవాలి దాని యొక్క పరిస్థితి ఏమిటయా అంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి పూజలు చేయాలి నువ్వు చేసిన పాపం పోవటానికి కొన్ని పూజలు చేయాలి సూర్యుడు నీకు బాగా సూర్యుడికి అతి దేవత ఈశ్వరుడు రుద్రుడు సూర్యుడు జపంతో పాటు రుద్రుడికి కూడా అభిషేకం చేయాలి అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం ఇట్లా ప్రవర్తించడం ప్రతి కూడా మీ ఇష్టదేవాన్ని పూజించడం ఇవన్నీ చేసుకుంటే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏ చేయాలో చేసుకొని అయితే బాధలు తప్ప వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి ఒక డెబ్బై ఐదు వంతులు మీరు బయటపడతారు కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకోండి అన్ని విధాలా బాగుంటుంది మీరందరూ సుఖంగా ఉంటారు అందరం బాగుండాలి బ్రాహ్మ బ్రాహ్మడు గోవుడు బా గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు దేశమంతా బాగుంటుంది గో బ్రాహ్మణేభ్య సుభమస్త నిత్యం లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పింది కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి స్వస్తి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల పదకొండు రాశి కుంభరాశి బలితారు కుంభరాశికి శని అధిపతి ఈ కుంభరాశి చాలా గొప్ప రాశి ఎవరికైనా దానం చేస్తారు కానీ ఒకరికి చేపట్టడం ఇది ఫస్ట్ పడుకుంటాను కానీ నేను తెలియలేదని అటువంటి గొప్ప రాశి కుంభరాశి ఈ కుంభరాశికి ఏళ్ళ నడిచిన అయిపోతుంది చాలా మంచి రోజులు దగ్గరికి వస్తున్నాయి దాన్ని కానీ రాహు మాత్రం జూన్ నెలలో రాబోయే రోజుల్లో రాహు కుంభానికి రాబోతున్నాడు ఈ కుంభానికి వచ్చిన తర్వాత కూడా కొంత కష్టాలు ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా పోతాయి బాకీలు తీరతాయి మళ్ళీ సుఖపడే రోగం దగ్గరలోకి వచ్చింది కానీ వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఈ కుంభరాశికి మకరంలో శని ఉండగా బాగా నష్టపరిచనక ఉండేటట్లయితే మీనంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మేలు చేస్తారు కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ద్వాదశంలో అంటే మకర రాశిలో శని ఉండగా బాగా నష్టం ఉంటే మాత్రం మీన రాశిలో పూర్తిగా లాభం జరుగుతుంది అది బాగా గుర్తుంచుకోండి మరి మకర రాశిలో శని ఉండగా లాభం చేకూరితే మాత్రం తర్వాత నష్టం జరిగే లక్షణం ఉంది కాబట్టి ఇది బాగా గుర్తు పెట్టుకొని మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది అయితే ఈ జాతకం జన్మ పుణ్యం చేసుకున్నటువంటి రాశి ఎప్పుడు కూడా పుణ్యం చేసుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంత కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఏమి ఆలోచించరు కష్టాన్ని గురించి బాధపడదు వాళ్ళు ఎప్పుడు కూడా మంచి పద్ధతిలో ఉంటారు వాళ్ళ స్వభావం ఎట్లా ఉంటుంది అంటే పస్తన్న పడుకుంటారు కానీ ఒకరిని చేయి దాపరు అదే కాకుండా పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ కష్టం రాదు తర్వాత వాళ్ళు ఎంత కష్టపడ్డా వాళ్ళు తింటూ అందన్నా ఒకళ్ళు దానం చేసే మనస్తత్వం ఉంటుంది మంచి రాశి వాళ్ళకి చాలా మంచి బుద్ధి ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి చివరి దశ బాగుంది చాలా మంచి రోజులు ఉన్నాయి కాబట్టి ఇన్నర్జీ బాధని తొలగబోతున్నాయి స్వస్తి